శ్రోతలందరికీ నమస్కారం అండి. ఇప్పుడు మనం చెప్పుకోబోయే కథ పురాణాల నుంచి ఒక కథ తీసుకొని మనం చెప్పుకోవడం జరుగుతుంది. కథ పేరు గంగా అవతరణం. ఇక కథలోకి వెళ్దాం. సాయంకాలం బడి నుంచి రాగానే, అమ్మా నాకు వ్యాసరచన పోటీలో మొదటి బహుమతి వచ్చింది అన్నాడు తల్లి జయలక్ష్మితో సందీపుడు. నిజంగానా నాన్న అన్నది తల్లి ఎంతో ఆనందంతో. అవునమ్మా, ఆ బహుమతి రావడానికి కారణం మన తాతయ్య. నిజానికి ఆ బహుమతి ఆయనకే ఇవ్వాలి అన్నాడు సందీపుడు. అలాగా అంటూ చిన్నగా నవ్వింది జయలక్ష్మి. భారత చరిత్రలో మీకు నచ్చిన పాత్ర, మన పురాణాలలో మీకు నచ్చిన పాత్ర, మీకు తెలిసిన వారిలో మీకు నచ్చిన వ్యక్తి అనే మూడు శీర్షికల కింద వ్యాసరచన పోటీలు నిర్వహించారు మా స్కూల్లో. పురాణాలలో నాకు నచ్చిన పాత్ర అనే అంశాన్ని తీసుకుని నేను నచికేతుని గురించి రాశాను. నచికేతుడు తండ్రి అతన్ని యముడికిస్తానని చెప్పాడంటే అతన్ని యమలోకానికి పంపినట్టు అర్థం కాదు. అతన్ని మరణ రహస్యం గురించి తీవ్రంగా ఆలోచించమని ఆజ్ఞాపించాడు. అతడు 3 పగళ్ళు 3 రాత్రుళ్ళు నిద్రాహారాలు మాని ధ్యానంలో గడిపి మరణ రహస్యాన్ని తెలుసుకున్నాడు అని వివరించాను. ఆ వివరణను న్యాయ నిర్ణేతలు మెచ్చుకొని నాకు మొదటి బహుమతి ఇచ్చారు అన్నాడు సందీపుడు. నచికేతుడి కథలో ఇంత అంతరార్థం ఉందని నాకు తెలియదు నాన్నా అన్నది జయలక్ష్మి ఆశ్చర్యంగా. ఆ కథలలో ఇలాంటి నిగూఢార్థాలు లేకుంటే వాటిని మనం ఎప్పుడో మర్చిపోయి ఉండేవాళ్ళం. మన కథలు వేలాది సంవత్సరాలు నిలిచి ఉన్నాయంటే దానికి కారణం వాటిలో ఇమిడి ఉన్న నిగూఢ సందేశాలే అంటూ తాతయ్య దేవనాథుడు తన గది నుంచి వెలుపలికి వచ్చాడు. తాతయ్య, మీరు నదీ తీరం కేసి వెళ్తున్నారా? నేను కూడా వస్తాను అన్నాడు సందీపుడు ఉత్సాహంతో. నేను కూడా వస్తాను అంటూ శ్యామల కూడా వాకిలికేసి పరిగెత్తుకొని వచ్చింది. ముగ్గురు కొంతసేపటికి నదీ తీరం చేరారు. మనం గంగానదికి ఒక శాఖ అయిన నదీ తీరంలో ఉంటున్నాం కదా, మరి గంగానదిని పవిత్రంగా ఎందుకు భావిస్తారో మీకు తెలుసా అని అడిగారు దేవనాథుడు తాతయ్య. నాకు తెలుసు, ఎందుకంటే గంగానది ఋషికేశ్, హరిద్వార్, వారణాసి వంటి పవిత్ర క్షేత్రాల గుండా ప్రవహిస్తున్నది కదా, అందుకని అన్నది శ్యామల. కాదు కాదు, గంగానదీ తీరంలో ఉండడం వల్లే ఆ క్షేత్రాలు పవిత్రమయ్యాయి అన్నాడు సందీపుడు.
కాదు, నువ్వేదో మహా తెలివైన వాడివని నిరూపించడానికి ప్రయత్నిస్తున్నావా అన్నది శ్యామల. నేను తెలివైన వాణ్ణే, అయినా నీకంటే తెలివైన వాణ్ణని నిరూపించడానికే ఈ ప్రయత్నం అన్నాడు సందీపుడు. మీరిద్దరూ తెలివైన వాళ్లే, అందుకు పోట్లాట ఎందుకు గాని ఇలా రండి. కేవలం పుణ్యక్షేత్రాల వల్ల నదికి పవిత్రత కానీ ఆ నది ప్రవహించడం వల్లే ఆయా క్షేత్రాలకు పవిత్రత కానీ సిద్ధించలేదు. ఈ రెండూ కూడా పవిత్రం కావడానికి ఇతర కారణాలు కూడా ఉన్నాయి. గంగను పావనగంగగా ఎందుకు భావిస్తామో ఇప్పుడు నాకు తెలుసుకోవాలని ఉంది అన్నాడు దేవనాథుడు. చెప్పండి తాతయ్య అన్నది శ్యామల కుతూహలంగా. నాకు కూడా తెలుసుకోవాలని ఉంది అని చెప్పాను కదా, మీరే నాకు ఆ విషయం చెప్పాలి అన్నాడు దేవనాథుడు. మాకు తెలియదే అన్నాడు సందీపుడు. తెలుసుకోవడానికి ప్రయత్నించండి. మీకు తెలియలేదంటే మీ స్నేహితులను అడగండి, ఉపాధ్యాయులను అడగండి, రేపొచ్చి నాకు చెప్పండి అన్నాడు దేవనాథుడు. ఆసక్తికరమైన విషయాలను చెబుతానని తనతో వచ్చిన పిల్లలను నిరాశపరచకుండా దేవనాథుడు వారికి ప్రపంచంలోనే చాలా పొడవైన నైలు నదిని గురించి, అమెజాన్ నదిని గురించి వివరించాడు. అమెజాన్ నది జన్మస్థానాన్ని 1971 సంవత్సరంలోనే అమెరికాకు చెందిన నూతన ప్రాంతాల అన్వేషకుడు మెల్లిటైర్ కనుగొన్న విషయం చెప్పాడు. అతి పెద్దదైన ఆ నది ఎక్కడ పుడుతుందో తెలుసుకోకుండా ఇంతకాలం ఎలా ఉండగలిగారు తాతయ్య అని అడిగింది శ్యామల. చాలా విషయాల గురించి మనకేమీ తెలియదు. అయితే ఆ నిజాన్ని మనం అహం అంగీకరించదు. మనిషి పుట్టడానికి ముందు ఎంతో కాలం నుంచి ఇక్కడ ప్రకృతి ఉంది. ప్రకృతిలో ఒక క్రమం ఉంది. కానీ మనిషి పర్యవసనాలను పట్టించుకోకుండా కొండలను అడవులను నిర్మూలిస్తున్నాడు. నదీ మార్గాలలో ఆడుకుంటున్నాడు. మన పూర్వులు పర్వతాలను నదులను దేవుళ్ళుగా దేవతలుగా ఆరాధించారు. ప్రకృతికి ఆధారంగా కొన్ని అదృశ్య శక్తులు ఉన్నాయని భావించిన ఋషులు ఉన్నారు. మామూలు ప్రజలు కొండలను నదులను భక్తిభావంతో పూజించేవారు కూడా ఉన్నారు అన్నాడు దేవనాథుడు. మరి ఆ భక్తిభావం ఎలా మరిచిపోయిందంటారు అని అడిగాడు సందీపుడు. క్రమేణా మనిషిలో ప్రతిదానిని తక్షణ ప్రయోజనంతో కొలిచే బుద్ధి పెరిగిపోయింది. రేపు ఏమైనా పర్వాలేదు, ఈరోజు మాత్రం సుఖంగా గడిస్తే చాలు అనే మనస్తత్వం పెచ్చు పెరిగిపోయింది. ఈ తరం మనుషుల్లో గతం పట్ల ధిక్కారం, భావితరాల పట్ల అశ్రద్ధ ప్రబలిపోయాయి. అందువల్ల వాతావరణ కాలుష్యం జరుగుతుంది. ప్రకృతి ప్రసాదించిన అమూల్యమైన వరాల్లాంటి పురాతనమైన అరణ్యాలు అంతరించిపోతున్నాయి. నదులు మార్గాలు మార్చుకుంటున్నాయి. నానాటికి అడుగంటి కృషించిపోతున్నాయి అన్నాడు దేవనాథుడు.
చీకటి పడుతూ ఉండగా ముగ్గురు ఇల్లు చేరారు. పిల్లలిద్దరూ విచారంతో మౌనం వహించారు. వాళ్ళ విచారాన్ని పోగొట్టడానికి దేవనాథుడు నవ్వుతూ, నా తరం వాళ్ళకన్నా మీ తల్లిదండ్రుల తరం వాళ్ళకన్నా మీ తరం వాళ్ళు వివేకవంతులుగా నడుచుకోగలరని నేను ఆశిస్తున్నాను. ప్రకాశవంతమైన భవిష్యత్తును రూపొందించుకోవాలంటే గతాన్ని చక్కగా అర్థం చేసుకోవాలి. అది సరే, రేపు మీరు నాకు గంగా అవతరణ గురించి చెప్పాలి, గుర్తుందా అన్నాడు. అలాగే తాతయ్య అంటూ పిల్లలిద్దరూ తల్లి దగ్గరికి వెళ్ళారు. మర్నాడు సాయంకాలం సందీపుడు దేవనాథుడి గదిలోకి అడుగు పెడుతూ, తాతయ్య, గంగా అవతరణం గురించి నేను ఒక పుస్తకంలో చదువుకొని వచ్చాను అన్నాడు. నేను కూడా మా ఉపాధ్యాయులను అడిగి తెలుసుకున్నాను తాతయ్య అన్నది శ్యామల లోపలికి వస్తూ. అలాగా, చాలా మంచిది, చెప్పండి మరి అన్నాడు దేవనాథుడు. ఒకరి తర్వాత ఒకరుగా ఇద్దరూ పోటీపడి గంగా అవతరణ కథను చెప్పడం ప్రారంభించారు. ఒకానొకప్పుడు సగరుడు అనే రాజు అశ్వమేధ యాగాన్ని తలపెట్టి యాగ అశ్వాన్ని వదిలాడు. అది భూలోకాన్నంతా తిరిగి విజయవంతంగా తిరిగి వచ్చినట్లయితే సగరుడు భూమండలానికి చక్రవర్తి అవుతాడు. అయితే ఒకనాడు యాగ అశ్వం కనిపించకుండా పోయింది. దాని వెంట వచ్చిన రాకుమారులు ఎక్కడెక్కడో వెతికారు, కానీ ఫలితం లేకుండా పోయింది. అది భూలోకంలో కనిపించలేదు గనక పాతాళలోకంలో వెతకమని సగరుడు తన 64,000 మంది కుమారులను ఆజ్ఞాపించాడు. వాళ్ళు భూమిని తవ్వుకుంటూ పాతాళానికి వెళ్ళారు. అక్కడ కపిలముని ఆశ్రమం ఉంది. అక్కడ ఏగ అశ్వం చెట్టుకు కట్టబడి కనిపించింది. తమ ఏగ అశ్వాన్ని దొంగిలించాడని భావించి సగరకుమారులు మునిని దూషించారు. మరుక్షణమే ముని శాపానికి గురై అందరూ బూడిద రాసులుగా మారిపోయారు. అసలు జరిగింది ఏమిటంటే, సగరుడిపై పగ సాధించడానికి ఇంద్రుడు ఏగ అశ్వాన్ని దొంగిలించి ముని ఆశ్రమం ముందు బంధించి వెళ్ళాడు. కపిలముని గొప్ప తపోసంపన్నుడు గనక రాజు సగరుడు అయినూ ఏమీ చేయలేకపోయాడు. ఆయన మనవడు అంశుమానుడు గాని, అతడి కుమారుడు దిలీపుడు గాని తాత తండ్రులకు శాప విముక్తి కలిగించలేకపోయారు. ఆఖరికి దిలీపుడి కుమారుడు భగీరథుడు పాతాళంలో బూడిద రాసులుగా ఉన్న తన పూర్వులకు శాప విముక్తి కలిగించాలని నిశ్చయించాడు. కపిలముని దగ్గరికి వెళ్ళి తన ముత్తాతల అపరాధాన్ని క్షమించి శాప విముక్తి ప్రసాదించమని ప్రార్థించాడు. కపిలముని భగీరథుడి ప్రార్థనను మన్నించాడు. బూడిద రాసులుగా ఉన్న సగరకుమారులు మళ్లీ సజీవులు కావాలంటే ఆకాశగంగ భూమికి దిగిరావాలి. గంగాజలముతో బూడిద రాసులు పునీతం కావాలి అన్నాడు చెప్పాడు కపిలముని. ఆకాశగంగ రక్షకుడు బ్రహ్మ. భగీరథుడు హిమాలయాలకు వెళ్ళి బ్రహ్మను గురించి ఘోర తపస్సు చేశాడు. ఆయన తపస్సుకు మెచ్చి బ్రహ్మ ప్రత్యక్షమై గంగలో ఒక పాయను భూమికి వదలగలనని వరమిచ్చాడు. అయినా ఆకాశగంగ భూమికి ఉరికే వేగాన్ని భూమి తట్టుకోగలడా? గంగను భరించగలవారెవరు? అందుకని భగీరథుడు శివుణ్ణి ప్రార్థించాడు. శివుడు భగీరథుడు ప్రార్థనను మన్నించి గంగను తలపై దాల్చడానికి అంగీకరించాడు. బ్రహ్మ అనుమతితో దివు నుంచి భువికి దిగి రావడానికి గంగ మొదట శివుడి శిరస్సు మీదకు ఉరికింది. శివుడి జటాజుటాల నుంచి ఒక పాయ హిమాలయ పర్వతం మీదకి జారి కొండలు కోనలు దాటుకుంటూ మైదానం చేరింది. భగీరథుడు శంఖనాదం చేస్తూ ముందు వెళుతూ ఉంటే గంగా ప్రవాహం ఆయన్ను అనుసరించి భూలోకాన్ని చుట్టుముట్టి అక్కడి నుండి పాతాళానికి చేరింది. గంగాజలం బూడిద రాసులపై ప్రవహించగానే 64,000 మంది సగరకుమారులు ప్రాణాలతో లేచి వచ్చారు. శ్యామలతో కలిసి గంగావతరణ కథను పూర్తి చేసిన సందీపుడు దివు నుంచి భువికి దిగివచ్చిన దివ్యనది గంగా. అది సగరకుమారుల శాపాన్ని పోగొట్టింది. అందుకే అది పవిత్రమైనది. అంతే కదా తాతయ్య అన్నాడు సందీపుడు. మీరు ఆ కథ చెప్పిన విధానం చాలా బాగుంది. అయితే గంగ పుట్టుకకు సంబంధించిన మరొక కథ కూడా ఉంది. అది అంత ప్రసిద్ధం కాదు. భూమి మీదికి దిగడానికి పూర్వపు ఆకాశగంగ జన్మ వృత్తాంతం అది. ఆ కథను కూడా తెలుసుకుంటే దాని పవిత్రతకు సంబంధించిన విషయం మరింత విశదమవుతుంది. ఇక్కడ మరొక విషయం మర్చిపోకూడదు. పురాణ కథలు చాలా వరకు సంకేతాలే. ఒకసారి ప్రాణాలు పోగొట్టుకున్నవారు పావనగంగా జలం తగలగానే మళ్ళీ ప్రాణాలతో లేచి వచ్చారు అంటే మరణశాపం నుంచి దైవకృప విముక్తి కలిగించగలదనే అర్థం చేసుకోవాలి అన్నాడు దేవనాథుడు. ఆకాశగంగ జన్మ వృత్తాంతం చెబుతానన్నారు కదా తాతయ్య, దానిని చెప్పండి తాతయ్య అన్నది శ్యామల కుతూహలంతో. రేపు చెబుతాను చిట్టి తల్లి అన్నాడు దేవనాథుడు. ఇక రేపు ఏం చెప్తాడో చూద్దామా? ఇక కథ కంచికి, మనం ఇంటికి. నమస్తే.